Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, సంస్కారం అన్నది మనం కట్టుకునే బట్టలో ఉంటుందా, మాట్లాడే మాటలో ఉంటుందా, చేసే పనిలో ఉంటుందా? ఈ మూడిట్లో ఎందులో ఉంటుందండి మన సంస్కారం? ఇది దీని గురించి మాట్లాడుకుందాం. ఎందులో మన ఎలా ఉంటే మన సంస్కారం బయట వాళ్ళకి తెలుస్తుంది అన్నది తెలుసుకో. Welcome అండి. చెప్పాను కదా, సంస్కారం అంటే ఎక్కడ ఉంటుంది? మనం కట్టే బట్టలో ఉంటుంది. మనం కట్టే చీరను చూసి సంస్కారం అనుకుంటారా, లేదా మనం చేసే పని చూసిన సంస్కారం అనుకుంటారా? ఇవేవీ కాదండి. మనం మాట్లాడే మాట తీరు బట్టి మన సంస్కారం ఏమిటో అవతల వాళ్ళు గ్రహిస్తారు. అవునంటారా కాదంటారా? మనం ఎవరినైనా ఒక మనిషిని చూడగానే ఏమంటాం? చూడు ఎంత సంస్కారవంతంగా ఉన్నాడో అతను, లేదా ఆవిడ, లేదా అబ్బాయి, అమ్మాయి, ఎవరినైనా చూడగానే అబ్బాయి ఎంత సంస్కారవంతంగా ఉన్నారు వాళ్ళు అంటాం కదా. ఎలా అంటాం? వాళ్ళ మాట తీరు బట్టి అంటాం. అందుకని వాళ్ళు కట్టుకొచ్చిన బట్ట, వాళ్ళు మాట్లాడే, లేదా వాళ్ళు చేసే పనిని బట్టి అనం. వాళ్ళు కట్టుకో వాళ్ళ మాట ఎంత సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు అనుకుంటాం కదా, అదే అనమాట. అయితే దీనికి ముందు చిన్న కథ విందాము. కథ తర్వాత ఏం అసలు అంతా మాట్లాడుకుందాం. కథ పేరు ఏంటంటే అద్దంలో చూపు. ఒక రమాను ఒక ఆవిడ ఉంటారండి, మిడిల్ ఏజ్ ఆవిడ. ఆవిడేమో చాలా చీర కట్టుకొని మామూలుగా గృహిణిలాగా మామూలుగా ఉంటారు. పక్కన ఇంకొక ఆవిడ ఉంటారు. ఆవిడంతా మోడ్రన్గా ఉంటుంది కొంచెం, డ్రెస్సులు వేసుకోవడం కానీ మాట్లాడి. ఈవిడంటే రమ అన్న ఆవిడ తెలుగులోనే మాట్లాడుతుంది, తెలుగులోనే ఉంటుంది. ఈవిడేమో మోడ్రన్గా మాట్లాడడం, మోడ్రన్గా ఉండడం, డ్రెస్సులు కానీ, తన హెయిర్ స్టైల్ కానీ, తన చెప్పులు కానీ, ఈవెన్ ఏ విషయమైనా తను మోడ్రన్గా ఉంటుంది. ఈవిడ ఇలా ఉంటుంది. వీళ్ళిద్దరూ ఎలాగ ఉన్నా కూడా ఫ్రెండ్ ఫ్రెండ్లీగానే రమ అన్నవాడు సర్దుకుపోతూ ఫ్రెండ్లీగానే ఉంటూ ఉంటారు అవుతుంది. ఓ రోజు ఈవిడ రమ అన్నవాడు ఎక్కడికో వెళ్ళొస్తుంది బయటికి అనమాట. ఈవిడ వెళ్ళింది, ఈవిడ ఎక్కడికో వెళ్ళింది, కారులోనూ వస్తున్నారు అనమాట. ఇద్దరు వస్తున్నారు. పోతే వేరే అంటే ఇద్దరు వేరే వేరేగా వస్తున్నారు. వస్తూ ఉంటే ఒక ముసలమ్మ రోడ్డు మీద పడిపోయింది. పడి పాపం కళ్ళు తిరిగి పడిపోయింది. పడిపోయేసరికి జనం చుట్టూ చేరారు అనమాట. చేరి ముసలమ్మని చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు రేపు మనకి ఏం ఫ్యాషన్ అయిపోయింది, ఓ మొబైల్స్ ఉంటాయి, అందరూ వీడియోలు తీసుకుంటారు. ఈ మోడర్న్ మహిళ కూడా చక్కగా వీడియోలు ఉన్న యాంగిల్ యాంగిల్స్ వీడియోలు తీసి షార్ట్స్లో పెట్టిస్తుంది, తన స్టేటస్లో పెట్టిస్తుంది, చేసిస్తుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా వీడియోలు తీస్తున్నారు. దీంతో అయిపోతుంది. అప్పుడే అట్నుంచి వస్తున్న ఈ రమాకేమో ఈ ముసలావిడ పడిపోవడం చూసి, అయ్యో ఈవిడ పడిపోయిందే అని చెప్పి గబగబా అందరినీ పక్కకి జరిపి, గబ అక్కడే పక్కనే ఒక చిన్న షాప్ ఉంటే మంచినీళ్ళ బాటిల్ తెచ్చి మొహం మీద జల్లి మొహం కడిగి చక్కగా మంచినీళ్ళు పట్టి ఆవిడని మెల్లిగా అంటే కళ్ళు తెరిచిన తర్వాత కళ్ళు మొహం అన్నీ తెరిచిన మంచినీళ్ళు పడుతుంది.
నీలాంటి అమ్మాయి కనుక నాకు ఉండుంటేనమ్మా, నీలా చూసుకుని చక్కగా ప్రేమగా మాట్లాడే నా పిల్లలు నా కనుక ఇలా ఉండుంటే నేను ఇలా ఒంటరిగా బతికేదాన్ని కాదు, నా బతుకంతా కష్టాలు పాలైపోయింది అని చెప్పి ఏడుస్తూ తన కష్టాలు ఏవో అలా చెప్తూ చెప్తూ ఉంటే కళ్ళమ్మడి హాస్పిటల్లో కూర్చొని చెప్తుంది. ఈవిడ కష్టాలు వినగానే రమకు కూడా పాపం మనసు మెత్తని మనిషి ఆవిడ, మనసు చెలించి ఆవిడ కళ్ళల్లోంచి కూడా నీళ్లు రాసాగాయి అనమాట. ఆవిడ కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకుని ఊరుకోండి మా అమ్మగారు, మీరు అలా బాధపడకండి, నేను చూస్తాను కదా అంటూ పాపం ఆవిడకి స్వాంతన మాటలు చెప్తూ చెప్తూను తను కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుని తనకు తెలియకుండానే కళ్ళనీళ్ళు అలా వచ్చేసాయి తనకు కూడా. అయితే పక్కనే ఉన్న మోడర్న్ అమ్మాయి పేరు స్వాతి అనమాట. ఈవిడ రమ. ఆ స్వాతి వచ్చి ఆంటీ ఆంటీ మీరు దూరంగా కూర్చొని ఏంటి అలా కుళ్ళు బట్టలు వేసుకున్నారు, ఇలా ఉన్నారు అలా ఉన్నారు, మంచి బట్టలు వేసుకోవచ్చు కదా, మీరు బాగా ఉండొచ్చు కదా అని ఇది అంటున్నాను. నేను ముసలిదాన్నమ్మ, నేను చేసుకోలేకపోతున్నాను, పిల్లలు ఎక్కడెక్కడో ఉన్నారు, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, ఇలా తన బాధలు చెప్తూ ఉంటుంది అన్నమాట. అంటే రమ అంటుంది అప్పుడు, అదేంటి స్వాతి అలా అంటారు మీరు, మనకి మనసులు కలవాలంటే బట్టలతో అవసరం లేదు, మాటలతో అవసరము, మనసు ఉండాలి. ఏ బట్టలు కట్టుకుంటే మనకేమైంది, ఆవిడ దగ్గర డబ్బులు ఎంత డబ్బు ఉందో తన స్తోమత ఎంతో అంత బట్టలు కట్టుకుంటుంది, మన దగ్గర ఉన్నాయని ఆవిడ కూడా చేయడం అలాగే అడగడం కూడా చాలా తప్పు, వాళ్ళు అవమానపరిచినట్టే కదా స్వాతి అన్నది. మీరు ఎప్పుడు అలాగంటే అలాంటి మా మోడర్న్ వాళ్ళు అలా కాదు, మీరేమో ఓల్డ్ లేడీ, మీరేమో అన్ని ఛాందస్తాలకు పోతారు ఇలాగ అలాగంటుంది. అంటే అన్నిటికీ రమ నా ముందంతా నవ్వేసి ఊరుకుంటుంది, ఇంకా ఊరుకోదు ఈ స్వాతి. వాళ్ళు మీకు ఎప్పుడు పాత చింతకాయ పచ్చడిలాగా ఆరక అలాగే ఉంటారు ఏంటండి రమగారు, మీరు కూడా మారచ్చు కదా, ఇప్పుడు అనుకూలంగా టైం కాలాన్ని బట్టి మనం అన్నీ మారుతూ ఉండాలి, మీరు కూడా చక్కగా స్టైల్గా జుట్టు తిప్పుకోసనో క్లిప్పులు పెట్టుకొని ఓ డ్రెస్ వేసుకొని చక్కగా తిరగచ్చు కదా, అందులో మీరు ఇంత అందంగా ఉంటారు కదా, ఇలా అలాగా చెప్తూ ఉంటుంది. దాంతో రమ ఒక్కటే చెప్తుంది, ఏమండి ఏదైనా కూడానండి ఎన్ని వేషాలు వేసుకున్నా మనం ఉండేది మన ఆడవాళ్ళం ఒంటి నిండా బట్ట కప్పుకోవడం ఒకటే కావాలి, కప్పుకుంటాం. కానీ ఇవన్నీ మన సంస్కారం చెప్పవండి, మన మాట తీరు మన ఒంట్లోనే సంస్కారం ఉంటుంది. ఆ ముస మా అమ్మ పడిపోయింది, అవ్వ పడిపోయింది, పడిపోయినప్పుడు అందరూ చూశారు, మీరు వీడియోలు తీసుకుంటున్నారు, మీరు స్టేటస్లో వీడియోలు పెడుతున్నారు, అయ్యో పెద్ద ఆవిడ పడిపోయిందని ఒక్కళ్ళన్నా తీసారా, చూసారా ఒక్కళ్ళన్నా? చుట్టుపక్కల చాలామంది ఉన్నారు, మీరంటే మీరే కదండి, ఎంతమంది ఉన్నారు, ఎవ్వరు కూడా అసలు కనీసం అయ్యో అవ్వ పడిపోయావా, ఎలా పడిపోయావు కొంచెం మొహం మీద నీళ్ళు చల్లి మంచినీళ్ళు పట్టుంటే ఎంత బాగుండేది, ఎవరూ లేదు. నేను అనుకోకుండా అటు రాబట్టి చేశాను. అంతేగాని ఇది మన సంస్కారం అన్న తెలుపుకుందుకు మాటలు కావాలి, అంతేగానండి కొంతవరకు చేతలు అవసరం వస్తాయి. మన కట్టు బొట్టు మనం చూపించే మాటలు హొయలు కాదండి, మన ఆస్తులు చూపించక్కర్లేదు, ఏమీ చెయ్యక్కర్లేదు. మనం మాట్లాడే మాటలు వాళ్ళకి సగం స్వా స్వాంతన చిక్కుతాయి. రెండోది, మనం ఇలాంటి అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు మనం సహాయం చేసామనుకోండి, మాట్లాడుతూ మంచి మాటలతో సహాయం చేసామనుకోండి, మన సంస్కారం ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. అంతేగాని మీరు ఇంకా పడిపోయిన అవ్వని ఎందుకండి అలా కించపరుస్తున్నారు స్వాతి గారు అని అంటేను, చెప్పొచ్చావులే నువ్వు పెద్ద నీతులు, ఈ నువ్వు చే ఓ ముసిల్దానిలాగా ఓ చీర కట్టుకొని ఓ పెద్ద జడ ఉందని వేసుకొని తిరుగుతున్నావు, ఇలా ఇలా అంటుంది. అంటే అన్నిటికీ నవ్వేసి ఊరుకోండి, పోన్లేండి స్వాతి గారు మీకు నచ్చకపోతే నాతో మాట్లాడక్కర్లేదు, మీది మీ లెవెల్ వాళ్ళకి మీరు చూసుకోండి, నా వాళ్ళకి నాకు తగ్గవాడితో నేను ఉంటాను అని చెప్పి అవ్వని మెల్లిగా చేపట్టుకొని లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి నా బాగా అన్నీ అయ్యేదాకా తన దగ్గర ఉంచుకొని అప్పుడు తన అవ్వని అవ్వని ఇంట్లో దించుతాను అనమాట. చూసారండి, చిన్న మనస్సు ఉండాలే కానీ ఏమన్నా చెయ్యొచ్చని చిన్న మనస్సు పెట్టుకొని చెయ్యాలండి. మాట తీరు ఉండాలి, సంస్కారం ఉండాలి. అంతేగాని మన సంస్కారం అనేది మాట తీరు బట్టి వస్తుంది. మనం చేసే పని బట్టి వస్తుందా అంటే నెక్స్ట్ పాయింట్ అదేనండి, మనం చేసే పని బట్టి వస్తుంది. అంతేగాని మనం కట్టే బట్ట లేదా పెట్టే నగలు, మనము మన మేకప్లు ఇవేవి మన సంస్కారం తెలపవు. అవి కొన్ని కొన్నిసార్లు అవి ఏంటంటే వెగటుగా కూడా అనిపిస్తాయి. ఎవరికైనా ఏ రాష్ట్రానికి తగ్గిన సంస్కారం ఆ రాష్ట్రానికి ఉంటుంది. మన తెలుగు రాష్ట్రంలో చీర కట్టు అందమో, చక్కగా చీర కట్టుకోవడం, చక్కగా బొట్టు పెట్టుకోవడం ఇవన్నీ అందం. కానీ ఇవాళ రేపు అందరూ ఏం చేస్తున్నారు, ఆ బొట్లు ఉండవు, మంగళసూత్రాలు ఉండవు, పెళ్ళైన వాళ్ళకి నల్ల పూసలు ఉండవు, మట్టి గాజులు అసలు వేసుకోరు, ఉట్టి బంగారం గాజులతోటే ఉంటారు. ఏ చీరలు చీరలు కట్టుకునే ప్రశ్నే లేదు. నైటీలు, లాంగ్ ఫ్రాకులు, ఇంట్లో ఉంటే నైటీలు, బయటికి వెళ్తే లాంగ్ ఫ్రాకులు, డ్రెస్సులు, లేకపోతే ప్యాంట్లు షర్ట్లు, ఇలా రకరకాలుగా తయారవుతున్నారు. చూసారా? కాబట్టి ఈ కథ బట్టి మనం ఏంటంటే ముందు మన సంస్కారం నేర్చుకోవాలండి. మాట బట్టి కాదే, మనం మాట బట్టి మనం చేసే పని బట్టి కూడా సంస్కారం ఉంటుంది. ఒకటికి మనం ఎవరన్నా కష్టంలో ఉన్నప్పుడు వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని యూట్యూబుల్లోనో వీటిలోనే పెట్టడం కాదండి, ఫేస్బుక్లోనే పెట్టడం కాదండి. మనం మన సంస్కారాన్ని నిలుపుకుంటూ చక్కగా అవతల వాళ్ళు పడిపోయిన అవ్వకి ఇంత హెల్ప్ చేసి, ఆవిడ చూడండి చక్కగా హెల్ప్ చేసింది, హాస్పిటల్ తీసుకెళ్ళింది, రెండు రోజులు తను ఉంచుకుంది, చక్కగా చూసుకుంది. అవ్వ కూడా ఈ అమ్మాయిని ప్రేమగా అమ్మాయి అమ్మాయి అని పిలుస్తూ చక్కగా తన కూతురులాగా చూసుకుంది. వాళ్ళిద్దరికి తర్వాత తర్వాత అనుబంధం కూడా బాగా పెరిగి రోజు ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళడమో కలుసుకోవడమో ఏదో చేస్తూ ఉంటారు అనమాట. ఇది మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మాట కావాల్సింది కావాల్సింది సంస్కారం ఉన్నదో లేదో తెలుసుకుందికి ఫస్ట్ మాట, రెండోది నువ్వు చేసే పని బట్టి కూడాను. అంతేగాని నువ్వు పెట్టే నగలు బట్టి కాదు, నువ్వు పెట్టే బొట్టు బట్టి కాదు, నువ్వు పెట్టే చే డ్రెస్సు బట్టి కాదు. ఇప్పుడే నేను కూడానండి పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఎక్కడ కనిపించినా సరే, ఎవ్వరు పెద్దవాళ్ళు కనిపించినా వాళ్ళకి చేతనైన సాయం మనం చేసి, పక్కన రోడ్డు మీద నడుస్తారు, కొంచెం బస్సు ఎక్కుతూ ఉంటారు, ట్రైన్ ఎక్కుతూ ఉంటారు, దిగలేరు దిగ్గలరు, అప్పుడు చేయూతనివ్వాలి మనం. తర్వాత బస్సుల్లోని ట్రైన్లో కూడానండి పెద్దవాళ్ళు ఎక్కినా వాళ్ళకి సీట్ ఇవ్వరు, చిన్న కుర్రాళ్ళు కొందరు కూర్చుంటారు, వాళ్ళ పాపం నిలబడి ఉంటారు. అలాంటివేనండి మన చిన్న చిన్న పనులే మన సంస్కారం తెలుపుతాయి. అక్కడ ఒకటండి, గుళ్ళో కానీ ఎక్కడైనా ప్రోగ్రాంలు అవుతాయి ఉంటాయి కదా, పెద్దవాళ్ళ కోసం వెనకాల కుర్చీలు వేస్తారు, చిన్నవాళ్ళ కోసం ముందుకు తివాచీలు అలాంటివి కార్పెట్లో పరుస్తారా.
ఒక్క పెద్ద చిన్నపిల్లలు అందరూ కూర్చోరండి, అందరూ కుర్చీలోనే కూర్చుంటారు. పెద్దవాడు అడిగితే నాకు నడుము నొప్పండి, నాకు మోకాలు ఆపరేషన్ అయింది, నాకు కాలు నొప్పండి, నాకు ఈ నొప్పండి అనుకుంటారు. పాపం పెద్ద ఆవిడ ఎంత పెద్ద ఆవిడ వచ్చారు, ఆవిడని లేపి కూర్చోబెడదామా మనము, మనం లేచి ఆవిడ కూర్చోబెడదాం పాపం అని ఎవ్వరూ ఆలోచించట్లేదు. అక్కడే మన సంస్కారము, మన మా అన్నీ మన పద్ధతులు తెలిసిపోతాయండి. కాబట్టి ఈ సంస్కారం అన్నది ఎలా అంటే మన మాటల్లోనే మన చేతల్లోనే తెలుపుతుంది. మన కట్టుబొట్లో తెలపదు మనకు సంస్కారం ఉందో లేదో అన్నది. మన ప మాటలు, మన చేష్టలు, మన స్పందనలే నిజమైన సంస్కారం అండి ఎప్పుడైనాను. కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా సరే ఎక్కడ ఎవరు కనిపించినా కూడా చక్కగాను పెద్దవాళ్ళ గౌరవం ఇచ్చి బస్సుల్లో వెళ్ళే వాళ్ళైనా, ట్రైన్లలో వెళ్ళే వాళ్ళైనా, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళైనా, ఎక్కడైనా మీకు వీలైనంత మటుకు పెద్దవాళ్ళకి సాయం చేయడం నేర్చుకుంటే మనకు అంటే పెద్దవాళ్ళకనే కాదండి, కొంతమంది అంగవైకల్యం వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సాయం చేయడం, తర్వాత చిన్న చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళకి సాయం చేయడం, ఇలాగ ఎవరికి అంటే చే ఎంత ఎంతమందికి నువ్వు సాయం చేస్తావో దేవుడు నీకు అంతమందికి అంతమంది ఆశీర్వచనాలు నీకు వస్తాయి. నువ్వెంతో చక్కగా మా ఉండగలుగుతావు. కాబట్టి ఎవరికైనా సంస్కారం అనేది తెలుసుకోవాలి అంటే నువ్వు నువ్వు ఎవరి సంస్కారం తెలుసుకోవాలన్నా అవతల వాళ్ళ మాట బట్టి, వాళ్ళ చేత బట్టి తెలుసుకోవాలి. వాళ్ళు కట్టుకొచ్చిన చీర బట్టి, నువ్వు పెట్టుకొచ్చిన నగ బట్టి మీరు ఎప్పుడూ అంచనా వేయకండి. ఇదండి చిన్న కథతో నేను చెప్పేది. సంస్కారం అన్నది ఎక్కడుంటుంది అన్నది నేను చెప్పాను చూసారా, మాటల్లోనే చేతల్లోనే ఉంటుంది. అందరం అలా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో పెట్టండి ఎలా ఉంటుందో కదా తాను నేను చెప్పిన మాటలను. చలో మంచి ఆలోచనకి. ఇవాళ మంచి ఆలోచన, గౌరవం అనేది గుణాన్ని బట్టి ఇస్తారు, ధనాన్ని బట్టి ఇవ్వరండి. ఎందుకంటే మీరు రెండు వేలు పెట్టి చెప్పులు కొనుక్కొని గుడికి వెళ్తారు, ఇరవై రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొనుక్కొని కొనుక్కొని రెండు వేలు చెప్పులు వేసుకొని వెళ్తారు. ఆ చెప్పుల్ని గుడి బయటే వదిలేస్తాం మనం, కొబ్బరికాయలు మటుకు గుడిలోకి తీసుకెళ్తాం. చూసారా, దేని విలువ దానికే ఉంటుంది. రెండు వేలు పెట్టి కొన్నా కదా అని చెప్పులు గుడిలోకి వేసుకొని రానిస్తారా? రానివ్వరు. ఇరవై రూపాయలు పెట్టిన కొబ్బరికాయ దేవుడికి కొట్టి నైవేద్యం పెట్టమంటే అక్కడ గురువులు ఎంతో చక్కగా నైవేద్యం కూడా పెడుతూ ఉంటారన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. చిన్న వీడియో చెప్పాను, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.